నమస్కారము. నాది గుడిపల్లి మండలం సంగనపల్లి గ్రామము. నేను సీమ ఆవుల డైరీ పెట్టుకొని సీమ ఆవులు మేపుతా ఉన్నాను. కొన్ని రోజుల తర్వాత మేము HDFC బ్యాంక్లో లోన్ తీసుకున్నాము. లోన్ తీసుకొని మూడు ఆవులకు లోన్ తీసుకొని ఆవులు తీసుకున్నాము. తీసుకుంటే ఒక ఆవు ఒక 6 నెలల తర్వాత ఒక ఆవు చనిపోయింది. చనిపోతే ఆ ఆవుకు ఇన్సూరెన్స్ చేసినాము కాబట్టి ఇన్సూరెన్స్ కంపెనీకి కనీసం అంటే ఒక సంవత్సరం దాకా తిరుగుతుంది. తిరిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఈ ఆవు ఇది కాదు, అది కాదు అని యామరించుకొని నన్ను ఒక సంవత్సరం ఏడిపించేసి, నేను కుప్పం TDP ఆఫీస్కి వచ్చి జననాయకులో అప్లై చేసుకున్న తర్వాత ఒక వారం రోజుల్లోనే నా డబ్బులు వచ్చి, అమౌంట్ వచ్చి నా అకౌంట్లో పడిపోయింది. ఈ సిస్టమ్ పెట్టిన మాకు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. ఈ సిస్టమ్ బాగా పనిచేస్తుంది. ఇది రైతులకు ఎంతో ఉపయోగంగా ఉన్నది. ఈ సిస్టమ్ ఇట్లా కొనసాగించాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జై జై చంద్రన్న జై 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 జననాయకుడా జై జై.